రోజులుగా ఒక దుష్ప దుష్ప్రచారం ప్రచారం ఏదైతే చేస్తున్నారో దాన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను ఏదైతే వాస్తవాలు లేకుండా పూర్తిగా అంటే పూర్తిగా న్యూస్ ఏదైతే పబ్లిష్ చేస్తున్నారో ఒక సోషల్ మీడియాలో మొదలైన న్యూస్ని వ్యతిరేకించి ఒక పెద్ద ఎత్తున దాని సెన్సేషన్ క్రియేట్ చేస్తూ నాయకత్వాన్ని అలాగే జిల్లాలో ఏర్పడినటువంటి ఈ కొత్త నాయకత్వాన్ని బలహీనం చేద్దామన్న ఆలోచనతో ఈరోజు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు ముఖ్యంగా ఆ రోజు జరిగిన విషయం ఏంటంటే ఈ అసెంబ్లీ నవంబర్ పదకొండవ తారీఖున జరిగింది ఆ అసెంబ్లీకి వెళ్తున్న క్రమంలో శాసనసభ్యులతో పాటు నేను కూడా కూర్చోడం జరిగింది అప్పుడే వచ్చిన ఆ బొత్స సత్యనారాయణ గారిని చూడంగానే అందరూ లేచి పలకరించారు అది సంస్కారంతో పలకరించిన తప్పించి అక్కడ జరిగినవి జరిగినటువంటిది ఏ క్రమం కూడా వాళ్ళు చెప్పినటువంటి పూర్తి స్థాయిలో అబద్ధమైన అవత అసత్య ప్రచారాలు తప్పించి దాంట్లో ఎటువంటి సత్యం లేదని నేను తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో మంచి వాతావరణం కుటుంబ పరిపాలన నుంచి కూటమి పరిపాలనలోకి వచ్చాం మీరు చూసుకుంటే గత గడిచిన ఇరవై సంవత్సరాల్లో కుటుంబ పరిపాలనని పెద్ద ఎత్తున వాళ్ళు ప్రోత్సహించి విజయనగరం జిల్లాలో పెద్ద ఎత్తున వాళ్ళ తాలూకా కుటుంబ సభ్యులే ఒక్కొక్క కాన్సెన్సీ తీసుకొని వాళ్ళు నిలబడడం కానీ లేకపోతే వాళ్ళ తాలూకు మనిషి నిలబట్టి పూర్తి స్థాయిలో భూదందాలు అవ్వచ్చు లేకపోతే ఇసుక దందాలు అవ్వచ్చు లేకపోతే లిక్కర్ దందాలు అవ్వచ్చు పూర్తి స్థాయిలో వాళ్ళు కుటుంబ పరిపాలన చేసిన తరుణంలో ఈరోజు ప్రజానికం విజయనగరం జిల్లాలో ప్రజానికం అందరూ కూడా ఏకమై ఈరోజు మొత్తం వాళ్ళు ఎవరిని కూడా గెలిపించకుండా కూర్మ ప్రభుత్వం నిలబెట్టిన క్యాండిడేట్స్ని ఈరోజు ఏకతాటగా గెలిపించిన ఈ క్రమంలో మీరు ఆలోచన చేస్తే వాళ్ళు వాళ్ళ తాలూకా పరిపాలన వాళ్ళ తాలూకా లీడర్షిప్ని పూర్తిగా నిర్వీనం చేసే క్రమం మొదలైందని చెప్పుకోవాలి దాన్ని తట్టుకోలేక ఈరోజు ప్రతిపక్ష మీడియాలో వాళ్ళని బలపరచడానికి ఈరోజు మమ్మల్ని బలహీనం చేసే ప్రయత్నం చేస్తున్నారో తప్పించి ఇక్కడ ఇటు ఉన్నటువంటి సత్యం ఎటువంటిది లేదని నేను చెప్పగలను ఎందుకంటే మీరు చూసుకుంటే గడిచిన నలభై సంవత్సరాల మా కుటుంబం రాజకీయ నేపథ్యం తాతయ్య గారి మీద అవ్వచ్చు లేకపోతే బాబాయ్ గారి మీద అవ్వచ్చు ఈరోజు నేను కంటెస్ట్ చేస్తున్నటువంటి ఫ్యామిలీ బొత్స కుటుంబం బొత్స కుటుంబం ఆ కుటుంబం మీద మేము పోరాడి గెలిచి ఈరోజు పార్టీని ఈ రకంగా ఈరోజు పార్టీని పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ పార్టీ తల కేడర్తో మేమైకి మేము పనిచేస్తున్న తరుణంలో ఈరోజు వాళ్ళు వచ్చి మేమేదో ఆయన కాలు పట్టుకున్నామని ఆయన తలకి ఇదని చెప్పి చెప్పడం ఎటువంటి అసత్య ప్రచారాలు తప్పించి ఇది పూర్తిగా నిజం లేదని నేను చెప్పగలను అంతేకాకుండా గడిచిన ఇరవై సంవత్సరాల్లో విజయనగరం ప్రజానికం ఆయనకి ఆ కుటుంబానికి మూడుసార్లు మంత్రి పదవి కానీ మూడు సార్లు ఎంపీ కానీ మూడుసార్లు జిల్లా పరిషత్ కానీ ఇవ్వడం జరిగింది అయితే విజయనగరం జిల్లాకి వాళ్ళు తీసుకొచ్చింది ఏంటని నేను అడుగుతున్నాను విజయనగరం జిల్లాలో ఎటువంటి అభివృద్ధి తీసుకొచ్చారు వాళ్ళు కుటుంబ పరిపాలన చేసుకొని జిల్లా మొత్తం దోచుకున్నారా కానీ ఈరోజు కుటుంబాన్ని విజయనగరం జిల్లాకు కానీ విజయనగరం వాసులకు జిల్లా వాసులు కానీ ఆర్థిక అభివృద్ధి కానీ ఎటువంటి అభివృద్ధికి తీసుకొచ్చారని నేను అడుగుతున్నాను ఎటువంటి పరిశ్రమలు తీసుకొచ్చారా లేకపోతే ఈరోజు మీరు చూసుకుంటే ఈరోజు కూడా విజయనగరం జిల్లాలో చాలామంది వలసలు వెళ్ళిపోయి పనిచేస్తున్నారు ఈరోజు చాలామంది గ్రామాల్లో నాకు తెలిసి గజబుతున్నారు నియోజకవర్గాల్లో కొన్ని గ్రామాలైతే ఇంకా వలసలు డెబ్బై ఎనభై శాతం గ్రామాల్లో వలసలు వెళ్ళిపోయి పనిచేసుకున్న తరుణం విజయనగర ఉత్తరాంధ్ర జిల్లాల్లో మరి అలాంటి ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త ఆలోచనతో ఆ పరిశ్రమలు వచ్చే దశగా మేము అందరూ కూడా కలిసి సమిష్టి పూర్తిగా పనిచేస్తున్నాం మీరు చూసుకుంటే రాష్ట్రంలో యోన నాయకత్వానికి బల బలపరుస్తూ నూట డెబ్బై ఐదులో ఎనభై ఎనిమిది మంది కొత్త అభ్యర్థులు నిలబట్టి గెలిపించిన వైనం అంతేకాకుండా మీరు చూసుకుంటే జిల్లాలో ఉన్న ఏడు కాన్స్టెన్సెస్లో కూడా నలుగురు కొత్త అభ్యర్థులే అలాగే ముగ్గురు సీనియర్ అభ్యర్థులు ఈ నలుగురు ముగ్గురు కలిపి కలిసికట్టుగా పార్టీని స్ట్రెంగ్ చేస్తూ పార్టీ తాలూకా ఆలోచన విధి విధానాలను పూర్తి స్థాయిలో గ్రౌండ్ చేస్తూ ఈరోజు విజయనగరం జిల్లాలో కూటమి ప్రభుత్వం ఒక మంచి పేరు వచ్చే దశగా మేము కలిసికట్టుగా పనిచేస్తుంటే అది ఓరవలేక ఈరోజు ప్రతిపక్ష మీడియా ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేయడానికి దాన్ని కార్యర్చన చేయడానికి లేనిపోయిన అపోహల్ క్రియేట్ చేస్తూ దాన్ని పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేస్తూ ఒక రాంగ్ ప్రచారం చేయడం జరుగుతుంది ఈరోజు మీరు చూసుకుంటే ఇలాంటి ప్రచారాలు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కార్యకర్తల తాలూకా మనోభావాలు దెబ్బతీసే దిశగా ఈరోజు ఒక రాంగ్ మీడియా రాంగ్గానే కార్యకర్తలకి ఒక నమ్మక అపనమ్మకం క్రియేట్ చేసి వాళ్ళకి ఆసక్తి వార్త వార్తలు తెలియజేసి వాళ్ళ తాలూకా ఐక్యతను దెబ్బ కొట్టే ఎందుకంటే ఈరోజు తొంభై రెండు శాతం మ్యాండేట్ ప్రధానిక కూటమి ప్రభుత్వానికి ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు అలాంటి మ్యాండెట్ని కొలగొట్టాలంటే ఫస్ట్ కార్యకర్తలు నిర్ నిర్వీనం చేయాలని తప్పుడు ఆలోచనతో ఈరోజు లేనిపోయిన న్యూస్ ప్రతి మినిస్టర్ మీద ఒక స్టోరీ క్రియేట్ చేస్తూ ఒక అసత్య ప్రచారాలు చేస్తూ ఈ రకంగా చేయడం కేవలం ప్రతిపక్షం తాలూకా ఆలోచన విధానం అని చెప్తున్నాను ఆ విధానంలో మనం ఆలోచన చేయాలి ఈరోజు మనం రాష్ట్రం అభివృద్ధి కోసం మన మన తాలూకా ప్రగతి కోసం మనందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చిన వార్తలు బేస్ చేసుకుని బేస్లెస్ వార్తలు మనం పట్టించుకొని మనకు మనం వెనకబాటు వెళ్ళే పరిస్థితి మనం కార్యాచరణ చేయకండి ఇది ఈరోజు నాకు జరిగింది రేపొద్దున్న ఇంకో ఇంకో మంత్రి కావచ్చు ఇంకో ఎమ్మెల్యేకి చేయచ్చు ద అంటే ఒక స ఏవైతే పబ్లిష్ అవుతున్నాయో సోషల్ మీడియాలో దాన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని తీసుకోకూడదని మనం చేస్తున్నాను ఎందుకంటే ఇది ఈ వార్తలు ఎటువంటి నిజాలు లేవు ఈ వార్తలు కేవలం ఏంటంటే ఒక ఒక పర్సన్ ఇంట్రెస్ట్తో లేకపోతే ఒక ఒక పార్టీ ఇంట్రెస్ట్ మీద వెళ్ళే ఈ ఈ న్యూస్ తప్పించి దీనివల్ల ఎటువంటి నిజాలు లేవు దానికి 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 కావాల్సిన ప్రూఫ్స్ కూడా వరదలు లేవు అలాంటి అసత్య ప్రచారాలను మీరు అందరూ కూడా భవిష్యత్ కాలంలో మీరు ఆలోచించేయండి మేము ఖచ్చితంగా ఒక మంచి లీడర్షిప్ విజయనగరం జిల్లాలో ఏర్పాటు చేయడానికి అంత కలిసికట్టుగా పనిచేస్తున్నాం భవిష్యత్ కాలంలో విజయనగరం జిల్లాని ఒక మంచి ప్రగాఢం ప అభివృద్ధి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ ఒక మంచి మంచి రాష్ట్రంలోనే ఒక మంచి జిల్లా కింద ఏర్పాటు చేసే జిల్లా అభివృద్ధి పట్ల లేకపోతే అవకాశాల పట్ల పూర్తి స్థాయిలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం అలాగే మేము చెప్పాలంటే బొత్స సత్యనారాయణ గారు ఈరోజు మీరు చూసుకుంటే ఎంతమంది తీసుకు అభివృద్ధి అభివృద్ధి ఈ జిల్లాకు తీసుకొచ్చారు ఎంత అభివృద్ధి తీసుకొచ్చారు ఆయన ఏ రకంగా అభివృద్ధి వచ్చే వాళ్ళని ప్రోత్సహించారు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతసేపు వాళ్ళకేంటి వాళ్ళకేంటి అని చేసుకున్నారు తప్పించి జిల్లాకి ఏం చేయలేదని చెప్పడంలో నేను ఘనంగా ఘనంగా చెప్పగలుగుతాను అంతేకాకుండా వాళ్ళు చెప్పిన స్కామ్స్ అయితే చాలా ఉన్నాయి కానీ అవన్నీ వివరిస్తాను కానీ ఈరోజు చెప్తున్నాను విజయనగరం జిల్లాలో ఒక మంచి లీడర్షిప్ తయారవుతుంది నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం అక్కడ జరుగుతున్న ఏదైతే పరి పరిపాలన కుటుంబ పరిపాలనో ఆ కోటలు బద్ద కొట్టుకొని ఈరోజు విజయనగరం జిల్లాలో ఒక మంచి సుస్థిర సుస్థిర నమ్మకాన్ని కలిగించి ఈరోజు నాయకత్వం ఏర్పాటు చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు అది అసత్యవాదం సార్ ఎందుకంటే ఈరోజు నన్ను నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కానీ లేకపోతే నాకు బతుకునిచ్చిన వాళ్ళకి నేను దండం పెడతాను కానీ ఒక అపోజిషన్ కుటుంబం ఒక అపోజిషన్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో గత నలభై సంవత్సరాలుగా వాళ్ళతో పోటీ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి దండాలు దండం పెట్టాల్సిన అవసరం నాకేముంది అది కనీసం ఆలోచన చేస్తే దానికి సమా దానికి సమాధానం దొరుకుతుందని భావిస్తున్నారు నాతో పాటు మన బండారు సత్యనారాయణ గారు ఉన్నారు అలాగే మన విజయ్ మన వంశీకృష్ణ యాదవ్ గారు కూడా ఉన్నారు ఇద్దరు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది తప్పు ఇది తప్పుడు ప్రచారం ఇది ఈ న్యూస్లో ఎటువంటి నిజం లేదని కూడా వాళ్ళు కూడా నేను ప్రెస్ కూడా చెప్పడం జరిగింది సార్ ఇష్యూస్ అన్నీ కూడా మా నోటీస్లో ఇచ్చిన ఇష్యూస్ అన్నీ భూదందాలు ఇష్యూస్ ఆల్రెడీ వచ్చాయి ఒక రెండు ఇష్యూస్ వచ్చాయి మా నోటీస్లోకి దాన్ని పర్యవేక్షించమే జేసీ గారికి ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఎప్పటి నుంచే నడుస్తున్నటువంటి ఇష్యూస్ ఆ రెండు కూడా వాటిని లైన్ అప్ చేస్తున్నాం అంతేకాకుండా ఇంకొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయో అవి ఉన్నా కూడా మేము పరిశీలించడానికి రెడీగా ఉన్నాం ఈరోజు